హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో appsc group two mains రాయబోతున్నటువంటి విద్యార్థులకు ఏపీ ఎకానమీలో భాగంగా ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ క్వశ్చన్ పేపర్ ఉండదు. ఒకటి. రెండవది, ఈ టాపిక్ నుంచి రీసెంట్ గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ లో కూడా ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ లేనిది క్వశ్చన్ పేపర్ లేదు. ఆ టాపికే పోలవరం ప్రాజెక్ట్. ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పోలవరం ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ తో లింకప్ చేసి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటున్నది, రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీని కొరకు ఏమైనా చేయనున్నదా అనే సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూడండి, ఓకేనా? మంచి యూస్ఫుల్ టాపిక్ గా దీన్ని మనం చెప్పొచ్చు, ఓకేనా? చూడండి, పోలవరం ప్రాజెక్టు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని పోలవరం మండలంలోని పోలవరం మండలంలోని రామయ్యపేట రామయ్యపేట అనే ఒక విలేజ్ లో దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగినది. మరి ఏ నది పైన సార్ అనేసి అంటే గోదావరి నది పైన గోదావరి నది పైన దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే పోలవరం ప్రాజెక్ట్ అనగానే మనకు గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ లో భాగంగా section number ninety section number ninety గుర్తుపెట్టుకోండి, important topic. Section number ninety section number ninety ప్రకారం పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఒక నేషనల్ ప్రాజెక్ట్ అనగా ఒక జాతీయ ప్రాజెక్టు. జాతీయ ప్రాజెక్టు అనగా ఈ ప్రాజెక్టుని నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది, నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఇప్పుడు నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అంటున్నా కాబట్టి దీనికి నిధులను జారీ చేసేటటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాగా దీన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల పైన ఆధారపడి ఉంది. కానీ ఈ దీన్ని నిర్మించే బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదా రాష్ట్ర ప్రభుత్వం అని ఆన్సర్ అడిగితే మీరు కేంద్ర ప్రభుత్వం ఆన్సర్ పెట్టాలి. ఒక నిధులను మొత్తం కూడా ఇదే జారీ చేస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడిపోయింది. అప్పటి నుంచి మనకు పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక జాతీయ ప్రాజెక్టుగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ పోలవరం ప్రాజెక్ట్ ని మనం గతంలో ఏమని పిలిచేవాళ్ళం అనేసి అంటే ఇందిరా సాగర్ పోలవరం ప్రాజెక్ట్ అని పిలిచేవాళ్ళం. ఏమని పిలిచేవాళ్ళం? ఇందిరా సాగర్ పోలవరం ప్రాజెక్ట్ అని పిలిచేవాళ్ళం. తర్వాత రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత దీనిని ఇందిరా సాగర్ ప్రాజెక్టుని ఇందిరా సాగర్ పోలవరం ప్రాజెక్టుని పోలవరం పోలవరం నీటి పారుదల ప్రాజెక్టుగా మార్చడం అనేది జరిగింది. ఓకేనా? అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు యొక్క పోలవరం ప్రాజెక్టు యొక్క వాటర్ కెపాసిటీ నీటి సామర్థ్యం ఎంత అనేసి అంటే one ninety four T M Cs, one ninety four T M Cs. అదేవిధంగా అంటే మన పోలవరం ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం ఎంత నీటిని నిల్వ చేయొచ్చు అనేసి అంటే నూట తొంభై నాలుగు థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్ అని అంటాం టిఎంసీ అనగా వన్ నైన్టీ ఫోర్ టిఎంసీల నీటిని మనం ఈ ప్రాజెక్టు ద్వారా మనం నిల్వ చేయొచ్చు. అయితే ఈ వన్ నైన్టీ ఫోర్ టిఎంసీస్ నీటిలో వన్ నైన్టీ ఫోర్ టిఎంసీల నీటిలో ఎనభై టిఎంసీల నీటిని ఎనభై టిఎంసీల నీటిని ఎక్కడికి తరలిస్తారంటే కృష్ణా నదికి తరలిస్తారు. ఎక్కడ నదికి? కృష్ణా నదికి తరలించడం అనేది జరుగుతుంది. కృష్ణా డెల్టాకు తరలించడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ కృష్ణా నది నుంచి శ్రీశైలం శ్రీశైలం ప్రాజెక్టుకి తరలించడం అనేది జరుగుతుంది. ఆ శ్రీశైలం ప్రాజెక్టు నుండి మళ్ళీ రాయలసీమ రాయలసీమ జిల్లాలకు నీరును అందించడం అనేది జరుగుతుంది. రాయలసీమ జిల్లాలకు నీరు అందించడం అనేది జరుగుతుంది. ఓకేనా? పోలవరం ప్రాజెక్టు యొక్క మొత్తం వచ్చి water capacity one ninety four T M Cs. అందులో ఎనభై టీఎంసీల నీటిని కృష్ణానదికి తరలిస్తారు. ఆ కృష్ణానది నుంచి అదే ఎనభై టీఎంసీల నీటిని శ్రీశైలం ప్రాజెక్టు తరలిస్తారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి రాయలసీమ జిల్లాలకు నీరు అందించి రాయలసీమ జిల్లాలని మంచి మంచి ప్రాంతంగా తయారు చేసే ప్రయత్నం చేస్తారు. అయితే పోలవరం ప్రాజెక్టు అనేది ఒక జాతీయ ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు అనేది ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఒక బహుళార్థ అని అంటున్నా, బహుళార్థ సాధక ప్రాజెక్ట్ గుర్తుపెట్టుకోండి. మల్టీపర్పస్ ప్రాజెక్ట్. మల్టీపర్పస్ అంటే ఏమి? రెండు లేదా అంతకంటే ఎక్కువ రకాలుగా మనం ఆ ప్రాజెక్ట్ ని ఉపయోగించుకుంటే దాన్ని బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని పిలుస్తారు. అనగా మనం పోలవరం ప్రాజెక్టు నుంచి పంట పొలాలకు సాగునీరు అందించవచ్చు, పోలవరం ప్రాజెక్టు నుంచి త్రాగునీరు అందించవచ్చు, పోలవరం ప్రాజెక్టుని ప్రత్యేకమైన పర్యాటక స్థలంగా పర్యాటక స్థలంగా తీర్చిదిద్దొచ్చు. అదేవిధంగా చేపలను ఉత్పత్తి చేపట్టవచ్చు, అనగా మత్స్యరంగాన్ని ఉత్పత్తి చేయవచ్చు. అదేవిధంగా దీంతో పాటు విద్యుత్తును కూడా ఉత్పత్తి చేయొచ్చు. ఇన్ని రకాలుగా పోలవరం ప్రాజెక్టును ఉపయోగిస్తున్నాం కాబట్టి పోలవరం ప్రాజెక్ట్ ఏమని పిలుస్తాం? బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని పిలుస్తాం. ఓకేనా?
ఈ ప్రాజెక్టు కింద ఎంత విద్యుత్ను తయారు చేయబోతున్నాం అనేసి అంటే నైన్ సిక్స్టీ మెగావాట్స్ విద్యుత్ సామర్థ్యం. గుర్తుపెట్టుకోండి, మనకు వాటర్ కెపాసిటీ కెపాసిటీ ఏమో వన్ నైన్టీ ఫోర్ టీఎంసీస్, కానీ విద్యుత్ సామర్థ్యం వచ్చి తొమ్మిది వందల అరవై మెగావాట్స్, నైన్ సిక్స్టీ మెగావాట్స్ అంటే తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ను తయారు చేసే సామర్థ్యం పోలవరం ప్రాజెక్టుకి ఉందంట. అయితే ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల ఐదులో పోలవరం ప్రాజెక్టుకి పర్యావరణ అనుమతులు పర్యావరణ అనుమతులు లభించడం అనేది జరిగినది. నెక్స్ట్ రెండు వేల రెండు వేల ఆరులో అటవీ అనుమతులు అటవీ అనుమతులు రావడం అనేది జరిగినది అనుమతులు రావడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా ఈ పోలవరం ప్రాజెక్టు యొక్క అంచనా వ్యయం ఎంత? రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సాంకేతికత అనగా టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ప్రకారం రెండు వేల పదిహేడు పద్దెనిమిది ధరలలో ధరలలో టెక్నికల్ అడ్వైజరీ కమిటీ అంచనా వేసినటువంటి అంచనా ప్రకారం పోలవరం ప్రాజెక్టు వ్యయం ఎంత అనేసి అంటే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు. దీనిని రెండు వేల పంతొమ్మిది పంచాయతీ సెక్రటరీ ఎగ్జామినేషన్ లో దీన్ని అడగడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రీసెంట్ గా అనగా అక్టోబర్ మాసంలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మాసంలో పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను విడుదల చేయడం అనేది జరిగినది. ఈ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు లాస్ట్ ఓల్డ్ పేమెంట్స్ కాగా రెండు వేల కోట్ల రూపాయలని మనకి అడ్వాన్స్డ్ పేమెంట్ గా అడ్వాన్స్డ్ పేమెంట్ గా నిర్మాణం కోసం విడుదల చేయడం అనేది జరిగినది. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, ఇది కూడా ఇంపార్టెంట్. దానితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనగా ప్రస్తుత ఎన్డీఏ గవర్నమెంట్ నవంబర్ పదకొండవ తారీఖున ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ కు సంబంధించినటువంటి ఆ బడ్జెట్ లో పోలవరం ప్రాజెక్టుకి కేటాయించిన కేటాయింపులు ఎంత అనేసి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక వార్షిక బడ్జెట్ లో ఎంత అనేసి అంటే ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగినది. గుర్తుపెట్టుకోండి మిత్రమా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ లో ఈ పోలవరం ప్రాజెక్టుకి ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించగా ఇదే బడ్జెట్ లో రాజధానికి మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. ఈ రెండు కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఫైవ్ అని అంటే పోలవరం ప్రాజెక్ట్ గుర్తు రావాలా, త్రీ అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం అనేది గుర్తు రావాలి. ఓకేనా? నెక్స్ట్ ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రెండు కాలువలు ఉంటాయి. పోలవరం ప్రాజెక్టు రెండు కాలువలు ఉంటాయి. ఒకటి కుడి కాలువ, రెండు ఎడమ కాలువ. కుడి కాలువ మరియు ఎడమ కాలువ గుర్తుపెట్టుకోండి. కుడి కాలువ, రెండు ఎడమ కాలువ అనేది రెండు ఉంటాయి. ఓకేనా? ఈ కాలువల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చబోతున్నారు. అయితే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ పోలవరం ప్రాజెక్ట్ ద్వారా దాదాపు ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాలకు ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాలకు సాగునీరు అందించబోతున్నారు. సాగునీరు అందించబోతున్నారు. నెక్స్ట్ అదేవిధంగా పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల నలభై గ్రామాలకు ఐదు వందల నలభై గ్రామాలలో నివసిస్తున్నటువంటి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు లక్షల మందికి లక్షల మందికి త్రాగునీరు అందించబోతున్నారు. ఏమందించబోతున్నారు? త్రాగునీరు అందించబోతున్నారు. సాగునీరుకు వచ్చేసరికి ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాలు. అదేవిధంగా త్రాగునీరుకు వచ్చేసరికి ఐదు వందల నలభై గ్రామాలలో ఉన్న నివసిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మందికి దీనికి త్రాగునీరు ఈ ప్రాజెక్టు ద్వారా అందించబోతున్నారు. అదేవిధంగా ఇరవై మూడు పాయింట్ రెండు రెండు ఇరవై మూడు పాయింట్ రెండు రెండు టీఎంసీల నీటిని టీఎంసీల నీటిని రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు నీటిని అందించబోతున్నారు. అనగా ఇరవై మూడు పాయింట్ రెండు రెండు టీఎంసీల నీటిలో మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. అనగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు ద్వారా నీరుని అందిస్తున్నారు అనేసి అంటే మన పోలవరం ప్రాజెక్టు ద్వారా నీరును అందించడం అనేది జరుగుతున్నది. నెక్స్ట్ ఈ టాపిక్ మనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని లింకప్ చేసి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అనగానే మనకు గుర్తొచ్చేది section number ninety section number ninety. ఈ సెక్షన్ నెంబర్ నైన్టీ ప్రకారం పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక జాతీయ ప్రాజెక్ట్. అనగా దీన్ని నిర్మించాల్సిన బాధ్యత ఎవరిపైన ఆధారపడి ఉంది? కేంద్ర ప్రభుత్వానికి. అనగా నిధులను ప్రభుత్వం విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత కలిగి ఉంది. ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు గురించి మనం చూసుకోవాల్సిన సారీ ఈ ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఈ సెక్షన్ పరంగా మనం అన్ని చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ అన్ని చూసుకునే బదులు అంతకంటే ముందుగా మనం ఇక్కడ ఏం నేర్చుకోవాలనేసి అంటే section number eighty four section number eighty four గురించి చూడాలి.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ నెంబర్ ఎయిటీ ఫోర్ ఏం తెలియజేస్తుంది అనేసి అంటే అపెక్స్ కౌన్సిల్ గురించి తెలియజేస్తుంది. అపెక్స్ కౌన్సిల్ గురించి తెలియజేస్తుంది. ఈ అపెక్స్ కౌన్సిల్ ని ఏర్పాటు చేసే బాధ్యత ఎవరిది అనేసి అంటే కేంద్ర ప్రభుత్వం అనేది. ఎవరిది? కేంద్ర ప్రభుత్వానిది. నెక్స్ట్ అదేవిధంగా అపెక్స్ కౌన్సిల్లో one plus one plus one ఉంటారు, అనగా వన్ ప్లస్ టూ అని రాసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చైర్మన్ ఉంటాడు, ఒక చైర్మన్ ఉంటాడు, ఇద్దరు సభ్యులు ఉంటారు. అపెక్స్ కౌన్సిల్లో ఇద్దరు సభ్యులు ఉంటారు. ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సీఎం ఒక వ్యక్తి సభ్యులుగా ఉంటారు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం ఇందులో సభ్యులుగా ఉంటారు. దీనిని రెండు వేల ఇరవై మూడు జనవరి ఎనిమిదవ తారీఖున జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ లో ఈ బిట్ అడగడం అనేది జరిగినది. ఓకేనా? కాబట్టి ఇప్పుడు అపెక్స్ కౌన్సిల్ యొక్క అపెక్స్ కౌన్సిల్ ఏం చేస్తుంది సార్ అనేసి అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహిస్తున్న నదులు లేదా తెలంగాణ రాష్ట్రంలో ప్రవహిస్తున్న నదులు ఆయా రాష్ట్రాల్లో ప్రవహిస్తున్నటువంటి నదుల పైన ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాలి అనేసి అంటే దానికి సంబంధిత బోర్డుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అనగా చూడండి, ఇక్కడ అపెక్స్ కౌన్సిల్ యొక్క ఏం చేస్తుంది అనేసి అంటే అపెక్స్ కౌన్సిల్ కింద సెంట్రల్ వాటర్ కమిషన్ అనేది ఉంటుంది. సెంట్రల్ వాటర్ కమిషన్ అనేది ఉంటుంది. దీనికి రీసెంట్ గా సెంట్రల్ వాటర్ కమిషన్ కి రీసెంట్ గా చైర్మన్ గా నియామకం పొందిన వ్యక్తి ఎవరైనా అంటే కుష్వీందర్ వోహ్రా. కుష్వీందర్ కుష్వీందర్ వోహ్రా అనే ఒక వ్యక్తి చైర్మన్ బాధ్యతలు స్వీకరించడం అనేది జరిగినది. సెంట్రల్ వాటర్ కమిషన్ కింద మళ్ళీ ఏముంటారు అంటే Krishna river management board, Krishna river management board, అదేవిధంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు, ఈ రెండు ఉండడం అనేది జరుగుతుంది. అనగా కృష్ణా నది పైన ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మించాలని అంటే కృష్ణా నదికి సంబంధించినటువంటి కృష్ణా నదికి సంబంధించిన బోర్డు దగ్గర అనుమతి తీసుకోవాలి. అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రెండు కూడా ఈ నది పైన ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాలి అనేసి అంటే సంబంధిత బోర్డుల దగ్గర అనుమతి తప్పనిసరి. ఈడు పర్మిషన్ ఇచ్చిన తర్వాత అది అనుమతిని మళ్ళీ ఎవరు ఇవ్వాలి? సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతిని జారీ చేయాలి. తర్వాత అపెక్స్ కౌన్సిల్ మనకి అనుమతిని జారీ చేస్తే ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని మనం చేపట్టవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు గురించి చెప్పారు కదా, as it is Godavari river management board. Godavari నది పైన ఈ గోదావరి నది పైన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏదైనా ఒక ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేపట్టాలనేసి అంటే ఖచ్చితంగా సంబంధిత బోర్డు దగ్గర అనుమతి తీసుకోవాలి. అనగా గోదావరి నది పైన నిర్మించాలంటే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క అనుమతి తప్పనిసరి. మళ్ళీ సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి తీసుకోవాలి. మళ్ళీ అపెక్స్ కౌన్సిల్ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఓకేనా? ఈ అపెక్స్ కౌన్సిల్ లో వన్ ప్లస్ టూ ఉంటారు. అనగా ఒక చైర్మన్ ఉంటాడు, ఇద్దరు సభ్యులు అనడం అనేది జరుగుతుంది. అర్థమవుతుందా? కాబట్టి అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా ఎవరు అంటే ఎవరుంటారు అనేసి అంటే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి చైర్మన్ గా ఉండగా మరొక ఇద్దరు సభ్యులు ఉంటారని చెప్పాను కదా. ఆ సభ్యులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం సభ్యులుగా ఉంటారు, తెలంగాణ రాష్ట్రం వ్యక్తి సభ్యులుగా ఉండడం అనేది జరుగుతుంది. దీనిని రెండు వేల ఇరవై మూడు జనవరి ఎనిమిదో తారీఖు జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ లో అడగడం అనేది జరిగినది. నెక్స్ట్ ఇది section number eighty four. Next section number eighty five ఏం తెలియజేస్తుంది అనేసి అంటే, సెక్షన్ నెంబర్ ఎయిటీ ఫైవ్ ఏం తెలియజేస్తుంది అనేసి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ మరియు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ ఈ రెండింటిని ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. ఏర్పాటు ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. Krishna river management board, Godavari river management board గురించి ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. అలా అనగా ఈ రెండు బోర్డుని ఎలా ఏర్పాటు చేయాలనే దాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి అనగా విభజన తేదీ నుంచి రెండు వేల పద్నాలుగు జూన్ జూన్ రెండవ తారీఖు నుంచి అరవై రోజులలోగా అరవై రోజులలోగా అరవై రోజుల్లోగా అరవై రోజుల్లోగా సంబంధిత బోర్డులను ఏర్పాటు చేసే బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. అనగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ అవతరణ తేదీ నుంచి అరవై రోజుల లోపు ఈ రెండింటిని ఏర్పాటు చేయాలి. అయితే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ని ఏర్పాటు చేసేసారు, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డును కూడా ఏర్పాటు చేసేసారు. చూడండి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు వచ్చి కృష్ణా నది పైన కృష్ణా నది పైన అధికారాలు కలిగి ఉంటుంది. గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు వచ్చి గోదావరి నది పైన అధికారాలను కలిగి ఉంటుంది. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ప్రస్తుత చైర్మన్ వచ్చి ఎవరైనా అంటే అతుల్ జైన్. ఎవరైనా అతుల్ అతుల్ జైన్ అనే ఒక వ్యక్తి చైర్మన్ గా ఉన్నాడు. Next Godavari river management board యొక్క చైర్మన్ గా ఎవరైనా అంటే ముఖేష్ ముఖేష్ సిన్హా ముఖేష్ ముఖేష్ సిన్హా అనే ఒక వ్యక్తి ప్రస్తుతం చైర్మన్ గా ఉన్నాడు. Next Krishna river management board, Godavari river management board వాటి ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయో చూసుకోవాలా. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనే దానిని ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్చడం అనేది జరిగినది. అదేవిధంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క ప్రధాన కార్యాలయం రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి మార్చడం అనేది జరిగినది. వీటిని ఖచ్చితంగా సారీ ఈ దీనిపైన అనగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క ప్రధాన కార్యాలయం, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నాయని రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ కమిషన్ నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ మెయిన్స్ ఎగ్జామినేషన్ లో ఈ బిట్స్ అడగడం అనేది జరిగినది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది section number eighty five. Next Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టంలోని section number eighty six section number eighty six ఇది ఈ రెండు బోర్డులలో సిబ్బంది నియామకం గురించి తెలియజేస్తుంది. సిబ్బంది నియామకం గురించి తెలియజేస్తుంది. Next section number eighty seven section number eighty seven Krishna river management board మరియు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ అధికార పరిధి గురించి తెలియజేస్తుంది. అధికార పరిధి గురించి తెలియజేస్తుంది. అనగా Krishna river management board Krishna నది పైన అధికారాన్ని కలిగి ఉండగా, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు గోదావరి నది పైన అధికారాలను కలిగి ఉంటుంది. కృష్ణా నది కింద లేదా కృష్ణా నది పైన కృష్ణా నది పైన కృష్ణా నది పైన ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాలి అనేసి అంటే సంబంధిత బోర్డు దగ్గర అనుమతి తప్పనిసరి. నెక్స్ట్ గోదావరి నది పైన ఏదైనా ఒక ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేపట్టాలి అనేసి అంటే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క అనుమతి తప్పనిసరి. అనగా కృష్ణా నది పైన ప్రాజెక్టును చేపట్టాలన్నా, గోదావరి నది పైన ప్రాజెక్టుని చేపట్టాలన్నా ఖచ్చితంగా సంబంధిత ఆ బోర్డుల దగ్గర అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది కృష్ణా నది మరియు గోదావరి అధికార పరిధి గురించి తెలియజేసేటటువంటి section. Next section number eighty eight ఏం తెలియజేస్తుంది అనేసి అంటే Krishna river management board, Godavari river management board నియంత్రణ అధికారాల గురించి తెలియజేస్తుంది. నియంత్రణ అధికారాల గురించి తెలియజేస్తుంది. సెక్షన్ నెంబర్ ఎయిటీ సెవెన్ ఏమో అధికారాలను కలిగి ఉంటుంది. సెక్షన్ నెంబర్ ఎయిటీ ఎయిట్ ఏమో మనకి నియంత్రణ కలిగి ఉంటుంది. అనగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు యొక్క పని ఏమంటే కృష్ణా నది పైన ఏదైనా ఒక ప్రాజెక్టుని పర్మిషన్ లేకుండా నిర్మాణాన్ని చేపట్టినట్లయితే దాన్ని నియంత్రించే అధికారం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కలిగి ఉంటుంది. నెక్స్ట్ గోదావరి రివర్ గోదావరి నది పైన ఏదైనా ఒక ప్రాజెక్ట్ ని పర్మిషన్ తీసుకోకుండా నిర్మాణాన్ని చేపట్టినట్లయితే ఈ గోదావరి నది పైన నిర్మించబడ్డ ఈ ప్రాజెక్టు పైన నియంత్రణ కలిగి ఉంటుంది గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ అనేది.
నెక్స్ట్ సెక్షన్ నెంబర్ నైన్టీ, ఇందాకే మీకు చెప్పాను. Section number ninety section number ninety ఏం తెలియజేస్తుంది? జాతీయ ప్రాజెక్ట్. ఏది జాతీయ ప్రాజెక్టు? పోలవరం. పోలవరం అనేది ఒక జాతీయ ప్రాజెక్ట్ గురించి తెలియజేస్తుంది. ఇక్కడి నుంచి క్వశ్చన్ ఎన్నోసార్లు అడిగాడు మిత్రమా. ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి ఈసారి group two mains examination లో ఏపీ ఎకానమీలో భాగంగా ఖచ్చితంగా అడిగేటటువంటి ఒక ప్రశ్న. ఓకేనా? కాబట్టి ఏపీ ఎకానమీలో భాగంగా రోజుకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇలాంటి వాటికి సంబంధించి అనగా ఇండియన్ ఎకానమీని పూర్తి సిలబస్ ని కవర్ చేస్తూ, ఏపీ ఎకానమీ పూర్తి సిలబస్ ని కవర్ చేస్తూ, ప్రతి ఒక్క అంశాన్ని కూడా గుర్తిస్తూ మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఇటీవల నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ కావచ్చు, గతంలో నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ కావచ్చు, గ్రూప్ టూ ఎగ్జామినేషన్ కావచ్చు, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీటిపైన ప్రత్యేకంగా హై స్టాండర్డ్ క్వశ్చన్స్ రూపంలో మన ఎకానమీ టెస్ట్ సిరీస్ ని ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ ని చూడండి. కేంద్ర బడ్జెట్ అప్లోడ్ చేయడం అనేది జరిగినది. కేంద్ర సర్వే కూడా ఇప్పటికే అప్లోడ్ చేశాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కూడా ఇప్పటికే అప్లోడ్ చేశాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం సర్వే నేను ప్రస్తుతం అప్లోడ్ చేస్తున్నాను. దానిపైన కూడా బిట్స్ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా నేను ఒకే మాట చెప్తలుచుకున్న విద్యార్థులందరూ కూడా నా బెస్ట్ టెస్ట్ సిరీస్ ని మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు మంచి మార్కులు రాకపోతే నన్ను అడగండి. అనగా నా క్వశ్చన్ పేపర్ నేను ప్రిపేర్ చేసినటువంటి ఆ టెస్ట్ సిరీస్ ఓరియంటెడ్ లోనే మీకు క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎకానమీ నాడిని పసిగట్టాలి. ఎక్కడ అడుగుతున్నాడు క్వశ్చన్స్, ఎలా అడుగుతున్నాడు, ఏ ప్రాంతం నుంచి అడుగుతున్నాడు, మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనే దాన్ని ఫస్ట్ మీరు చూడాలి. ఓకేనా? ఈ ఎకానమీ టెస్ట్ సిరీస్ ని ప్రస్తుతం కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి మనం ప్రస్తుతం ఇస్తున్నాం. అదేవిధంగా మన యాప్ ని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ ని ప్లే స్టోర్ కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఎకానమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లేదా మన వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ వాట్సాప్ నెంబర్ మెసేజ్ అయినా చేయండి, లేదా వాట్సాప్ కాల్ అయినా చేయండి. అదేవిధంగా సబ్జెక్ట్ పరంగా మీకు ఏ సందేశాలు ఉన్నా కూడా ఖచ్చితంగా నా వంతు నా వంతు సహాయం చేసే ప్రయత్నం చేస్తాను. నన్ను ఫాలో అవ్వండి. నాతో పాటు మీరు కానీ జర్నీ చేసినట్లయితే ఎకానమీలో ఖచ్చితంగా యాభై నుంచి యాభై ఐదు మార్కులు తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకేనా? Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి లింక్ ని షేర్ చేయండి.